E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కదిరిలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అండి. బైపాస్ రోడ్డు మనం ఇప్పుడు నియర్ పాములగుట్ట దగ్గర ఉన్నాం. మరి ఇది ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అంటే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి అనుసంధానంగా, మరి అలాగే మరి ముఖ్యంగా పులివెందుల, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, బెంగళూరు వెళ్ళేటువంటి రోడ్డుకు అనుసంధానిస్తూ ఈ యొక్క అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అనేటువంటిది ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటిది. మరి మనము ఈ బైపాస్ రోడ్డు నిర్మాణము 36వ వార్డు ఐవారిండ్ల దగ్గర పాలిటెక్నికల్ కాలేజీ బ్యాక్ సైడ్ మరి ప్రారంభం. అక్కడ నుండి మనం ఒకసారి చూస్తే మరి గతంలో కూడా అనేక వీడియోస్ ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్డు కదిరి ప్రజల యొక్క చిరకాల కోరిక, కదిరి ప్రజల యొక్క ఆశయ, కదిరి ప్రజల యొక్క అభివృద్ధి, కదిరి ప్రజల యొక్క ఆలోచన, కదిరి ప్రజల యొక్క జీవనాడి అయినటువంటి కదిరి అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటిది, చాలా కదిరి ఫ్యూచర్ని నిర్ణయించేటువంటి ఈ బైపాస్ రోడ్డు. మరి ఇవన్నీ ఏంటికి నేను చెప్తున్నానంటే మరి ఈ న్యూస్ ద్వారా మనం ఏంటికి మన ప్రేక్షకులకి కదిరి ప్రజానికానికి తెలియజేస్తున్నామంటే గతంలో ఉన్నటువంటి కదిరి కుగ్రామంగా ఉన్న నాడు, ఆనాడు కదిరి పంచాయతీగా ఉన్న నాడు, మరి ఆనాడు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో ప్రస్తుత బైపాస్ రోడ్డు, ఆ బైపాస్ రోడ్డు ఊరికి ఒక దూరం, ఇప్పుడు ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అంత దూరంలో అప్పుడు ఆ కాలంలో ఉండింటుంది అని నా భావన. మరి అదే బైపాస్ రోడ్డు ఈరోజు కదిరిలో కరెక్ట్ కదిరి మధ్యలో ఉంది. అంటే ఎంత పట్టణం అభివృద్ధి జరిగింది. కదిరి ఒక కుగ్రామం నుండి పంచాయతీ, పంచాయతీ నుండి మేజర్ పంచాయతీ, మేజర్ పంచాయతీ నుండి మున్సిపాలిటీ, మున్సిపాలిటీ నుండి రెవెన్యూ డివిజన్ స్థాయికి ఎదిగింది. అంటే ఎంత కదిరి అభివృద్ధి జరిగింది, ఎంతమంది ప్రజలు ఒక దాదాపు 1000 మంది నుండి ఈరోజు కదిరి ప్రజానికం లక్షలకు చేరుకుందంటే, వేలకి వేలు లక్ష చేరుకుందంటే అదంతా కూడా కదిరి యొక్క శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, అలాగే కదిరిలో ఉన్నటువంటి కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, కదిరిలో ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు కావచ్చు, సోదరిమణులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, సోదరిమణులు కావచ్చు, మరి శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కావచ్చు, మరి అలాగే మరి టూరిజానికి సంబంధించినటువంటి తిమ్మమ్మ మర్రిమాను కావచ్చు, మరి అలాగే యోగి వేమన హిస్టారికల్ యోగి వేమన గారి సమాధి కావచ్చు, అలాగే పాతర్లపట్నం అనేటువంటిది ఒక ప్రేమకు చిహ్నం జరిగినటువంటిది ఒక హిస్టారికల్ చంద్రవదన మోహియార్ యొక్క జీవిత చరిత్ర కావచ్చు. మరి ఇలాంటివన్నీ కూడా కదిరి అభివృద్ధిలో భాగంగానే ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇవంతా కూడా ఇంకా కదిరి అభివృద్ధి చెందాలి, కదిరిలో రోజు రోజుకి మరి ట్రాఫిక్ అనేటువంటిది ప్రజలు సతమతమవుతున్నారనేటువంటిది గుర్తెరిగినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈనాడు మనం చూస్తున్నటువంటి ఈ బైపాస్ రోడ్డుకి మార్గము సుగమం చేశాయి. దీనికంతా కూడా కదిరి ప్రజలు, మరీ ముఖ్యంగా ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముక్త కంఠంతో కదిరి ప్రాంతానికి ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఖచ్చితంగా మా కదిరి ప్రాంతం అభివృద్ధి జరగాలి, మా కదిరి ప్రాంతం అభివృద్ధిలో ముందుకు నడవాలి, కదిరిలో ట్రాఫిక్ అనేటువంటి నిత్య కృతమవుతుందని పార్టీలకు అతీతంగా నాయకులంతా కూడా అనేకమైనటువంటి ఉద్యమాలు, అనేకమైనటువంటి సంఘర్షణలు, అనేకమైనటువంటి పోరాటాలు పటిమే మనం ఈరోజు చూస్తున్నటువంటి బైపాస్ రోడ్డు అనేటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు మనము అన్నీ కూడా విడతల వారి చూపించుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా మరొకసారి మీ ముందుకు ఏంటికి చూపిస్తున్నామంటే ఈ బైపాస్ రోడ్డు పాములగుట్ట నుండి మరి ఏ విధంగా జరిగింది. ఈ పాములగుట్ట అనేటువంటిది చాలా హైట్లో ముందు ఉండింది. మరి ఈ పాములగుట్ట కూడా డెమాలిష్ చేసి కదిరి అభివృద్ధిలో భాగంగా మరి ఎంతవరకు ఈ రోడ్డు పని వర్క్ అనేటువంటిది జరుగుతుందని మరొకసారి మా News ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం.